2 కిలోల మటన్ తోటి నిల్వ పచ్చడి పెడతాన్నా కొలతలతోటి. మీకు నచ్చితే మీరు చేసుకోరు. ఒక 10 లవంగాలు, 4 యాలకులు, 4 దాల్చిన చెక్కలు, 4 చెంచాల ధనియాలు ఇవి కలిపి వేయించుకోవాలి. దూరంగా వేగినాక దించుకోవాలి. వేగినాయి. ఇప్పుడు మనం వేయించుకున్నవి పొడి చేసుకోవాలి. ఇట్లా పొడి చేసుకోవాలి ధనియాలు. ముక్కలు కాలేంత నూనె పోసుకోవాలి. నూనె కాలింది. ఈ మటన్ ముక్కలు నూనెలో వేసుకోవాలి మెల్లగా. చిన్న కోసుకొని మంచిగా పదన లేకుండా చేసుకొని మంచిగా గోలించుకోవాలి. గాలికి 10 నిమిషాలు ఎండేసుకోవాలి కాటన్ బట్టల. ఇది ఇట్లా సురుసురు అన్నది. నూనెలో వేయంగానే నీళ్ళు నీళ్ళు కనబడుతుంది. అట్లా భయపడద్దు, ఇక మళ్ళీ నూనె వేరుకుంటుంది. గోలంగానే 5 నిమిషాలు గోలంగానే నూనె వేరుకుంటుంది. నూనెలా ఎంత మంచిగా గోలితే అంత మంచిగా ఉంటుంది తొక్కు. ఎర్రగా గోలాలి, గోలకపోతే పచ్చి పచ్చి వాసన, తొక్కు ఖరాబ్ అవుతుంది. ఏడాది నిల్వ పచ్చడి ఇది, మామిడికాయ తొక్కోలే.
కొంచెం అంతా పుదీనా వేసుకోవాలి. ఇలా కాలి మంచిగా ఉంటుంది. ఇలా కాలాలి మొత్తం కర్ర కర్ర అని తట్టు కాలాలి పుదీనా. ఇట్లా కాలాలి ముక్కలు. ఇక తీసుకోవాలి. ఇట్నే అంతా వాయి వాయి కింద వేసుకొని కాల్చుకోవాలి. అయిపోయేదాకా వాయి వాయి కింద వేసుకోవాలి. పదన లేకుంటే వేసుకోవాలి కూరకు. ఒక కాటన్ బట్ట మీద వేసుకొని ఫ్యాన్ గడుపుకు పోసుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇట్లా పదన లేకుండా ఉంటే ఇట్లా చిట చిట అన్నది వేయంగానే వాటర్ వాటర్ అవుతుంది. తర్వాత మన నూనె మనకు తేలుతుంది. గోలుతా అంటే నూనె తేలుతుంది. మంచిగా కాలినాయి. 2 కిలోల ముక్కలకు పావు కిలో నూనె ఉంచుకోవాలి. కొంచెం అంత తీసి ఇందులో పోసుకోవాలి, అవసరం ఉన్నంతనే. తీసిన నూనె కూడా మటన్లో పోసుకోవచ్చు, ఖరాబ్ కాదు. బగారా సామాను పోసులు వేసుకోవాలి. మంచిగా గోలినాయి, ఇక దించుకోవాలి. నూనె చల్లారాలి. గోరెచ్చ నూనెలో 4 చెంచాల అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. 2 కిలోల కూర కాబట్టి మేము రోట్లనే దంచుకుంటాం, మంచిగా ఉంటుంది. పొట్టుతోట దంచుతా, కమ్మగా ఉంటాయి పచ్చళ్ళైనా కూరలైనా.
ఇది గోలినట్టు అవుతుంది అల్లం వెల్లిపాయ. నూనె చల్లారింది. ఇక నిమ్మకాయలు పిండుకోవాలి. 4 2 కిలోలకు 4 నిమ్మకాయలు పిండుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. 2 కిలోల కూరకు 6 చెంచాల కారం వేసుకోవాలి. కిలోకు 3 చెంచాలు. 1 2 3 4 5 6. కిలోకు 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. 3 3 4. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించుకొని దంచుకున్న పొడి ధనియాల పొడి వేసుకోవాలి. కిలోకు 2 చెంచాలు. 2 3 4. మంచిగా కలుపుకోవాలి. ముక్కలు వేసుకోవాలి. ఇక మంచిగా కలుపుకోవాలి ముక్కలు. ఒక డబ్బాలు ఎత్తి పెట్టుకోవాలి. మంచిగా పదన దాకియద్దు. ఏడాది ఏడాది ఉంటుంది నిల్వ పచ్చడి, మామిడికాయ తొక్కోవాలి mutton pachadi. ముక్క ఇక ఎంత మంచిగా ఉడికింది. నూనెలో ఎత్తే ఉడకదు అంటారు, మంచిగా ఉడుకుతుంది. తింటా అంటే కమ్మగా ఉంటుంది. mutton pachadi మంచిగా ఏడాది నిల్వ పచ్చడి పదన దాకద్దు. మీరు కూడా వేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి కూరలైనా మంచి మంచి పచ్చళ్ళు అయినా నేను చేసి చూపిస్తా, వీడియోలో పెడతా. నాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపుండ్రి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు చేసుకోండి.